అసిస్టెంట్గా తను అసిస్టెంట్ ఇద్దరం కలిసి వర్క్ చేసాం. తను గౌతమ్ రాజు గారి దగ్గర, నేను హరీష్ గారి దగ్గర. ఇద్దరం ఎప్పుడైతే పరిచయం ఆ రోజు నేను సినిమా చేస్తే నువ్వే ఎడిటర్ అబ్బాయి అనుకున్నాం. అక్కడి నుంచి ఆ బాండింగ్ అలాగే ఉంది. అంటే అన్ని సినిమాలకి పెట్టే ఎఫెక్ట్ కన్నా కొంచెం నా సినిమాకి ఇంకొంచెం ఎక్కువ ఎఫెక్ట్ పెడతాడు, ఎందుకంటే ఆ ఫ్రెండ్షిప్ కొంచెం బాండింగ్ ఉంటుంది కాబట్టి.
సూపర్.
అంటే ఇంత ఫాస్ట్గా నేను పోస్ట్ ప్రొడక్షన్ ఫినిష్ చేయడానికి కూడా నాకు ఫుల్ బ్యాక్ బోన్గా నాకు మా చోటకే ప్రసాద్ కానీ, నాకు నా పోస్ట్ ప్రొడక్షన్ చూసుకునే మా అసోసియేట్ నాగేంద్ర. అంటే మా ప్రసాద్ లేకపోతే అంటే నేను ప్యారల్గా షూట్ చేస్తుంటే నేను ఈరోజు చేసిన చేసిన వర్క్ అంతా నాకు రేపు ఎడిట్ చేసి రేపు నైట్ చూపించాడు అనమాట. అంత కంఫర్టబుల్గా ఉంటాడు, అంత హార్డ్ వర్క్ చేస్తాడు. అంటే నేను నేను షూట్ చేసినప్పుడు ఈ ఆర్డర్ అనుకుంటాను, షార్ట్ ఆర్డర్ ఈ ఆర్డర్ అనుకుంటాను కదా, వెళ్ళిన తర్వాత నాకే కొత్త ఆర్డర్ కొత్త టెంప్లెట్లో కొత్తగా చూపిస్తాడు ప్రజెంటేషన్ అంతా. చాలా హార్డ్ వర్క్ చేస్తాడు ప్రసాద్. మీకు కూడా ఇంతమంది ఫిలిమ్స్ కూడా చేశాడు.
అవును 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 సూపర్ ఇయర్స్. అంటే మనకి ఈ సినిమా ఇయర్ షూట్ చేసి ఆ రోజు ఈవినింగ్ మనం అవుట్పుట్ పంపించటం, ఆయన పాపం నైట్ అంతా కష్టపడి, you know it was very tough.
యా
ఎందుకంటే మామూలుగా పాపం ఎడిటర్స్ అంటేనే రాత్రులంతా కష్టపడాలి, కష్టపడుతున్నాడు.
కష్టపడుతూనే ఉండాలి
And throughout the film, and hats off to him. Thank you for all your hard work. So మీకు ఈ సినిమాలో యాక్షన్ చేయడం ఇష్టం అనిపించిందా, కష్టం అనిపించిందా?
రెండు.
రెండువా?
ఆ.
నచ్చింది, కష్టం కూడా అనిపించింది.
అంటే కష్టం అంటే బేసిక్గా అంతసేపు ఆ సీక్వెన్స్లు ఒకరోజు ఒక అంటే త్వరగా అయిపోగొట్టాడు కదా.
త్వరగా అయిపోయాడు.
సార్. త్వరగా అయిపోడు అయిపోకుండా అంటే ఎక్కువ రోజులు చేస్తాను అనుకుంటారు సార్.
అలా కాదు, అంటే ఆయనకి ఆయన కావాల్సింది వచ్చేంత వరకు తీస్తూనే ఉంటాడు.
సరే,
సో బట్ ఏంటంటే the end of the day when you watch it you're excited. So end of the day result is more important. So happy with that. So it's thumbs up for action.
Okay, super super super. So మరి మళ్ళీ మీరు ఎక్కువ యాక్షన్ సినిమాలు చేస్తున్నారు అయితే, మిమ్మల్ని ఎక్కువ యాక్షన్ అవుతారో చూస్తాం అయితే నెక్స్ట్ నుంచి.
అన్నీ అన్నీ చేయాలి, but action yeah yeah definitely.
అనే అన్నీ చేస్తారులేండి ఊరికే, but ఇప్పుడు నుంచి ప్రిఫర్ చేస్తారు.
అంటే
ఎందుకంటే నాకు బాగా ఇష్టం అన్న మీ సినిమా సోలో, అందులో కొంచెం యాక్షన్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
అవును, లేదు నో
బాణం కూడా you know
I think you should not restrict, he's an artist.
డెఫినెట్గా
So see, only ఒక జానర్ ఫిక్సింగ్ అంటే I think he can flexible for many, but of course action అనేది మన అందరూ యాక్షన్ బాయ్స్ కాబట్టి, మన it's inbuilt Rayalaseema boy కాబట్టి అది ఉంటుంది అనమాట.
of course of course of course yeah yes అదే అదే నేను ఇప్పుడు
అది నవ్వుతూ నవ్వుతూ మెల్లగా ఎలాంటే ఆటోమేటిక్ రన్ దన్ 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 అని చూస్తుంది.
మీకే కాదు సార్, నాకు యాక్షన్ చేయడం చాలా ఇష్టం. Me too.
So
అంటే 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 మీరు అందరు చేయాలనుకుంటారు, మరి చూడాలనుకున్నది ఎవరు మరి?
చూస్తారు సార్, ఉన్నారు సార్.
ఆ, పాపం sir.
కాదు, లేకపోతే సీక్వెల్ రాసాను revenge between the ladies.
అది అది కూడా పెట్టింది.
Revenge between the ladies, Revengers title పేరు రివెంజర్స్ అని పెడదాం,
రివెంజర్స్.
తర్వాత Kill Bill, Kill Bill style
Revengers. Yeah.
and.